హాయ్ అండి, welcome back to my channel Nagamani Telugu వంటలు. ఈరోజు మన ఛానల్లో చేసుకోబోయే రెసిపీ ఇది చాలా స్పెషల్ రెసిపీ అండి. హైదరాబాదీ స్పెషల్ ఖజూర్ స్వీట్ ఎలా తయారు చేసుకోవాలనేది ఈ వీడియోలో చూద్దామండి. ఇది చాలా టేస్టీగా హెల్తీగా ఎలా తయారు చేసుకోవాలనేది ఇప్పుడు చూద్దాం. దీనికోసం మనం ఇందులో స్వీట్నెస్ కోసం పటిక బెల్లం ఉపయోగిస్తున్నాను. పటిక బెల్లాన్ని ఇలా దంచి మనం మిక్సీ పట్టుకుంటే మనకి షుగర్ పౌడర్ లాగా ఈ పటిక బెల్లం పౌడర్ అనేది వస్తుంది. ఈ విధంగా మనం దంచుకొని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. డైరెక్ట్గా అలా పట్టుకోకుంటే మనకి మిక్సీ గిన్నెలు అనేవి ఖరాబ్ అవుతాయి. ఇప్పుడు ఈ విధంగా పట్టుకుంటే మనకి ఫైన్ పౌడర్ లాగా వస్తుంది. చూసారు కదా, మనకి అలాగే టేస్ట్ కూడా ఏమాత్రం తేడా ఉండదండి. మనకి ఈ పటిక బెల్లంతో అయితే జలుబు అలాంటివి కూడా చేయవు. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు మనం దీనికోసం హెల్తీగా చేసుకోవడానికి గోధుమ పిండితో చేస్తున్నానండి. కావాలంటే మైదా పిండితో కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా 2 కప్పుల గోధుమ పిండి తీసుకోవాలి. అలాగే మనం ఇలా ఒక కప్పు కొలతతో తీసుకుంటే అన్నీ పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇప్పుడు అరకప్పు ఎండు కొబ్బరి పొడి తీసుకోవాలి, లేదా ఎండు కొబ్బరి ముక్కలు మిక్సీ పట్టైనా తీసుకోవచ్చు. అలాగే ఒక అరకప్పు ఉప్మా రవ్వ, సూజీ రవ్వ అంటారు కదా, ఆ రవ్వ ఒక అరకప్పు తీసుకోవాలి. అలాగే మనం మిక్సీ పట్టుకున్న ఈ పటిక బెల్లం పౌడర్ కూడా ఒక కప్పు తీసుకోవాలి. మనకి ఈ 2 కప్పులకి ఒక కప్పు ఈ స్వీట్ అనేది సరిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. అలాగే ఒక స్పూన్ యాలకుల పొడి వేసుకోవాలి. మనకి స్వీట్లో ఎందులోనైనా మనకి సాల్ట్ వేసుకుంటే కొంచెం టేస్ట్ బాగుంటుంది. అందుకని కొంచెం ఒక పించ్ ఆఫ్ సాల్ట్, అలాగే కొంచెం సోడా ఉప్పు, వంట సోడా అంటారు కదా, అది వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని ఒకసారి మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం గసగసాలు అంటారు కదా, ఈ గసగసాలు కూడా ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే సోంపు ఒక టీ స్పూన్ సోంపు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇవి మొత్తం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా ఒకసారి మొత్తం రవ్వ, ఈ కొబ్బరి పొడి ఇవన్నీ బాగా కలిసేలాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల అంతవరకు నెయ్యి వేసుకోవాలి. ఈ విధంగా నెయ్యి వేసుకొని మొత్తం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఈ నెయ్యి ప్లేస్లో మనం డాల్డా అయినా వేసుకోవచ్చు, లేదా ఆయిల్ అయినా వేడివేడి ఆయిల్ వేసైనా ఇలా కలుపుకోవచ్చు. మొత్తం మనం ఇలా పిండికి ఈ నెయ్యిని పట్టిస్తూ బాగా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం కలుపుకొని మనకి ముద్దలాగా వస్తుందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. మనం చేత్తో ఒకసారి ఇలా గట్టిగా పట్టుకొని చూస్తే అర్థమైపోతుంది. మనకి ముద్దలాగా వచ్చింది అంటే మనకి పర్ఫెక్ట్గా ఈ స్వీట్ అనేది కుదురుతుందని అర్థమవుతుంది. ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెం నీళ్లు వేసుకుంటూ కలుపుకోవాలి. నీళ్లు ఒక్కసారి పోయకూడదండి. మనం నీళ్ళు అనేవి మామూలుగా చన్నీళ్ళే వేసుకొని కలుపుకోవచ్చు. కొంచెం కొంచెంగా వేసి కలుపుకోవాలి. ఎందుకంటే మనం ఇందులో పటిక బెల్లం పౌడర్ వేసాం కదా, అందుకని చెప్పి ఒకేసారి నీళ్లు పోస్తే మనకి పిండి జావలాగా అయ్యిద్ది. అందుకని కొంచెం కొంచెం వేసుకొని మనం చపాతీ ముద్దలాగా పర్ఫెక్ట్గా కలుపుకోవాలి. అప్పుడే మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మంచిగా కలుస్తాయి.
ఈ విధంగా మనం దగ్గరకు వచ్చే వరకు ముద్దలాగా కలుపుకోవాలి. ఈ విధంగా మనం చపాతీ ముద్దలాగా కలుపుకుంటే సరిపోతుంది. మనం నీళ్లు కొంచెం కొంచెం వేసుకొని కలుపుకుంటే ఇలా పర్ఫెక్ట్గా మనకి ముద్దలాగా వస్తుంది. ఇది మరీ గట్టిగా కాకుండా మరీ సాఫ్ట్గా కాకుండా మనం మీడియంగా కలుపుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా మనం పర్ఫెక్ట్గా కలుపుకొని మనం మూత పెట్టి ఒక 10 నిమిషాలు 15 నిమిషాల వరకు వదిలేయాలి. ఎందుకంటే ఇందులో మనం ఉప్మా రవ్వ వేసుకున్నాం కదా, అది కొంచెం నానుతుంది. అందుకని అప్పుడు మన స్వీట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ విధంగా కలుపుకొని మూత పెట్టి ఒక 15 నిమిషాలు అలా వదిలేయాలి. 15 నిమిషాల తర్వాత మనం ఒకసారి బాగా కలుపుకొని మనం ఒకే ముద్దలాగా అయినా ఇలాగ చపాతీ రోల్ లాగా రుద్దుకోవచ్చు, లేదా మనం పెద్ద దాని మీద చేసుకుంటే ఒకేసారి చేసుకోవచ్చు. మనం చిన్నగా చపాతీ పీట మీద చేసుకున్నాం అనుకోండి, రెండు ముద్దలుగా విడదీసుకొని రెండు సార్లుగా చేసుకొని ఇలా మనం పీసెస్ కట్ చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు మనం ఒక ముద్ద తీసుకొని మిగిలిన దాని మీద మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ ఇంకొక ముద్ద అనేది ఆరిపోకుండా ఉంటుంది. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని ఈ విధంగా చపాతీ పీట తీసుకొని మనం రోల్ చేసుకోవాలి. మరీ పల్చగా కాకుండా మరీ థిక్గా కాకుండా మనకి ఈ స్వీట్కి సరిపోను థిక్నెస్ ఉంచుకొని ఈ విధంగా మనం సమానంగా చేసుకోవాలి. మనం ఇలా పీసులు కట్ చేసుకోవాలి కాబట్టి నాలుగు వైపులా ఎడ్జీలు సమానంగా ఉండేలాగా చూసుకోవాలి. లేదు అనుకుంటే మనం చాక్తోనైనా కొంచెం కట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఇంత మందంగా ఉండేలా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం నాలుగు వైపులా కూడా ఈ విధంగా తీసేస్తే మనం ఇవి కట్ చేసుకోవడానికి పీసెస్ అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. మనకి షేప్ అనేది మంచిగా వస్తుంది కాబట్టి ముందు నాలుగు వైపులా ఈ ఎడ్జులు తీసేసేయాలి. తీసి వీటిని మనకి ఈ ఖజూర్ స్వీట్ షేప్లో ఈజీగా కట్ చేసుకోవడానికి బాగుంటుంది. ఈ విధంగా ముందు చాక్తో స్ట్రైట్గా లైన్స్ పెట్టేసుకొని ఆ తర్వాత మనం క్రాస్గా పీసెస్ కట్ చేసుకుంటే మనకి ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవడానికి పర్ఫెక్ట్గా ఉంటాయి. చూసారు కదా, ఈ విధంగా మనం కట్ చేసుకుంటే మనకి ఈ స్వీట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ విధంగా షేప్ ఉంటే సరిపోతుంది. ఇంత మందం ఉంటే సరిపోతుంది. మరీ ఎక్కువ మందం ఉన్నా కూడా మనకి డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు ఎక్కువ టైం పడుతుంది. ఈ విధంగా అన్నీ కూడా పీసులు కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే మనం ఎడ్జిలు తీసేసాం కదా, ఆ పిండిని కూడా మళ్ళీ ముద్దలాగా చేసుకొని ఈ విధంగా మళ్ళీ రోల్ చేసుకొని ఇలా పీస్ లాగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ స్వీట్ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఆయిల్ కూడా అస్సలు పేలవదు. పిల్లలకి స్నాక్స్ బాక్స్లో పెట్టుకోవడానికి చాలా బాగుంటాయి. ఇంట్లో మనం తినడానికి కూడా ఎక్కువ స్వీట్ లేకుండా చాలా టేస్టీగా చాలా రుచిగా ఉంటాయి. ఇందులో మనం సోంపు, యాలకుల పొడి ఇవన్నీ వేసాం కదా, టేస్ట్ అనేది పర్ఫెక్ట్గా చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి.
ఈ విధంగా అన్ని పీసులు కట్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత మనం స్టవ్ మీద ఆయిల్ పెట్టి ఆయిల్ వేడి చేసుకోవాలి. ఆయిల్ మరీ ఎక్కువ హీట్ లేకుండా మీడియం ఫ్లేమ్లో ఉన్నప్పుడే మనం చిన్న పిండి ముద్ద వేసుకొని చెక్ చేసుకొని వీటిని వేయించుకోవాలి. ఒకేసారి అన్నీ వేసేసుకుండా మనకి కళాయికి ఎన్ని పడతాయో చూసుకొని అన్నీ వేసుకొని మెల్లగా కదుపుకుంటూ వేయించుకోవాలి. మనం ఆయిల్ బాగా హీట్గా ఉన్నప్పుడు వేసుకున్నాం అనుకోండి, పైన కలర్ వచ్చేస్తాయి, లోపల అనేది పిండి పిండిగా ఉంటుంది, ఉడకదు. అందుకని చెప్పి మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి స్లోగా వేయించుకుంటేనే పర్ఫెక్ట్గా మనకి లోపల నుంచి కూడా తినేటప్పుడు క్రంచీగా టేస్టీగా చాలా బాగుంటాయి. మనకి లోపల లేయర్స్ లాగా చాలా బాగుంటుంది తినేటప్పుడు. ఈ విధంగా మనం వేసుకొని వెంటనే కదపకుండా ముందుగా స్పూన్తో కొంచెం అటు ఇటు అడ్జస్ట్ చేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ దగ్గరే ఉండి వీటిని వేయించుకోవాలి. మనం ఆయిల్లో వేయగానే కదిపామనుకోండి విడిపోతాయి. అందుకని చెప్పి వేసి కొంచెం ఒక 2-3 సెకండ్స్ తర్వాత వాటిని టర్న్ చేసుకొని ఇలాగ మంచి కలర్ వచ్చే వరకు ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి చేసుకుంటాం కాబట్టి కొంచెం ఎక్కువ టైమే పడుతుంది, కానీ టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటాయండి. ఈ విధంగా మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న వాటిని ఎన్ని వాయిలు అయితే అన్ని వాయిలు ఆయిల్లో వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలి. మనకి తినేటప్పుడు అసలు చేతికి ఆయిల్ అనేది అంటదు, అలాగే చాలా బాగుంటాయండి టేస్ట్ మాత్రం. ఈ విధంగా అన్నింటినీ మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మంచి కలర్ వచ్చే వరకు వేయించుకొని మనం ఒక జల్లెడ గిన్నెలో వేసుకుంటే పూర్తిగా చల్లారిన తర్వాత మనం ఏదైనా డబ్బాలో పెట్టుకుంటే నెల రోజుల వరకు నిల్వ ఉంటాయండి. వీటిని పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా కూడా చాలా ఇష్టంగా తింటారు. అంత టేస్టీగా ఉంటాయండి. ఆయిల్ అనేది అస్సలు పీల్చదు కాబట్టి మనకి తినేటప్పుడు కూడా ఎగుటుగా అలా అనిపించదు. మనకి బిస్కెట్స్ తింటే ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా అన్నింటినీ వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, మన ఖజూర్ స్వీట్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉన్నాయండి, చాలా క్రంచీగా తినేటప్పుడు అస్సలు స్వీట్ ఎక్కువ అనేది లేకుండా చాలా బాగున్నాయండి. మనకి టేస్ట్ సరిపడినంత స్వీట్ ఉంది. ఇప్పుడు ఈ మనకి చలికాలమైనా సరే ఈ స్వీట్ అనేది పర్ఫెక్ట్గా తినేయొచ్చండి. జలుబులు అలాంటివి కూడా ఏమీ చేయవు. ఈ విధంగా మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. పిల్లలైనా ఎవరైనా చాలా బాగా ఇష్టపడతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మళ్ళీ మరొక చక్కటి వీడియోతో కలుద్దాం.